ఈ వీడియోలో చెప్పేటువంటి చిట్కా మూత్ర సంబంధమైనటువంటి సమస్త వ్యాధులకు ఇది ఒక్కటే మార్గం. దీన్ని కనుక మీరు తయారు చేసి ఉపయోగించుకోగలిగినట్లయితే చక్కటి ఫలితం చాలా కొద్ది రోజుల్లో మీకు లభిస్తుంది. సుగంధిపాల పానకం అంటారు. సుగంధిపాల వేళ్ల పై బెరడు అంటూ ఉంటాం మనం. ఈ సుగంధిపాల వేళ్ల బెరడును 1 కేజీ ప్రమాణముగా తీసుకొని శుభ్రముగా కడిగి చిన్న చిన్న ముక్కలుగా దంచి ఒక పాత్రలో వేయాలి. దాంతో 5 కేజీలు బాగా వేడిగా ఉన్నటువంటి మంచినీరు పోసి పదార్థం అంతా కలిపి మూత పెట్టి 6 గంటల వరకు కదిలించకుండా ఉంచాలి. తరువాత పొయ్యి మీద పెట్టి సగం కషాయం మిగిలే వరకు చిన్న మంట పైన మరగబెట్టి వడపోసి తరువాత మళ్ళీ ఆ కషాయాన్ని పొయ్యి మీద పెట్టి దానిలో 1 కేజీ పంచదార లేదా పటిక బెల్లం పొడి కలిపి పలుచని లేత పాకం వచ్చే వరకు మరిగించి దించి చల్లార్చి గాజు పాత్రలో నిల్వ ఉంచుకోవాలి. రోజు వాడే విధానం: ఒక గ్లాసు కుండలోని మంచినీటిలో 1 చెంచా నుండి 2 చెంచాల పాకాన్ని కలిపి రోజు 2 పూటల 3 సార్లు సేవించవచ్చు. ఈ విధంగా ఇలా చేస్తూ ఉంటే మూత్రము పోసేటప్పుడు మంట ఉన్నవారు, మూత్రము ధారాళంగా రాకుండా బంధింపబడి ఉన్నవారు, మూత్రము కొంచెం కొంచెంగా వచ్చేవారు, అతిగా మాటి మాటికి మూత్రానికి వెళ్లే వాళ్ళు, అలాగే కళ్ళ మంటలు ఉన్నవాళ్ళు, అతి దాహంతో ఇబ్బంది పడేవారు ఈ యొక్క పానకాన్ని తాగినట్లయితే వేడి, అతి వేడి శరీరంలో నుంచి బహిష్కరింపబడి వేడి సంబంధమైనటువంటి సమస్యలు తొలగిపోవడమే కాకుండా మూత్రావయవానికి సంబంధించినటువంటి సమస్యలు కూడా తొలగింపబడతాయి. ఇది చక్కటి పానకంగా మనకు ఆయుర్వేదంలో చెప్పడం జరిగింది.